M NEWS కి స్వాగతం. అనపర్తి నియోజకవర్గ Y C P M L A doctor Satti Suryanarayana Reddy సతీమణి ఆదిలక్ష్మి అనపర్తి ఎమ్మెల్యేగా మరోసారి పోటీ చేస్తున్న తన భర్తను ఎన్నికల్లో గెలిపించాలని కోరుతూ బిక్కవోలు మండలం పందలపాక గ్రామంలో ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించిన ఆదిలక్ష్మి. అనపర్తి నియోజకవర్గ Y C P M L A doctor Satti Suryanarayana Reddy సతీమణి ఆదిలక్ష్మి పందలపాక గ్రామంలో ప్రతి ఇంటింటికి వెళ్లి ఎమ్మెల్యేగా నియోజకవర్గంలో తన భర్త చేసిన అభివృద్ధిని, తమ ముఖ్యమంత్రి జగన్ పాలనలో అందిస్తున్న సంక్షేమ పథకాలను వివరిస్తూ ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మండల వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షులు సత్తి హరిప్రసాద్ రెడ్డి, జెడ్పీటీసీ రొంగల పద్మావతి అప్పాజీ, ఎంపీటీసీ కిలపర్తి సత్యనారాయణ, బంక శ్రీను, గొలుగూరి సత్యనారాయణ రెడ్డి, మచ్చ రాజు, మహిళలు నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు అనపర్తి నియోజకవర్గం బిక్కవోలు మండలం పందలపాక గ్రామంలో డోర్ డోర్ క్యాంపెయినింగ్ చేయడం జరుగుతుంది. నేను నా పేరు ఆదిలక్ష్మి, అనపర్తి ఎమ్మెల్యే డాక్టర్ సూర్యనారాయణ రెడ్డి గారు భార్య భార్యను. నేను ఈరోజు నేను పందలపాక గ్రామంలో తిరగటంతో ప్రతి ఒక్కరు కూడా ఎంతో ఆప్యాయంగా ప్రేమగా నన్ను ఆహ్వానించి ఎలక్షన్లు ఎప్పుడు వస్తున్నాయా, ఎప్పుడు ఓటు వేద్దామని చెప్పేసి ఎదురు చూస్తున్నామని చెప్తున్నారు. మే పదమూడో తారీఖు కోసం అందరూ వెయిట్ చేస్తున్నారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పథకాలు, ఇచ్చిన హామీల ప్రకారంగా పథకాలు అమలు, అలాగే డాక్టర్ సూర్యనారాయణ రెడ్డి గారు అభివృద్ధి ఇవన్నీ కూడా మా దృష్టిలో ఉన్నాయి. మేము మళ్ళీ మంచి వ్యక్తుల్ని ఎన్నుకోవాలని చెప్పేసి వారందరూ కూడా ఎదురు చూస్తున్నారు. మరి ఏమైతే హామీలు ఇచ్చారో హామీలని నెరవేర్చారు. ప్రతి పెద్ద ముసలి వాళ్ళందరూ కూడా ఒక మాట చెప్తున్నారు, మొన్న పెన్షన్ చాలా బాధ పెట్టాడు చంద్రబాబు నాయుడు, చాలా దుర్మార్గుడు, మమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టి మాకు పెన్షన్ వాలంటీర్గా పంపించకుండా మమ్మల్ని సచివాలయం దాకా తీసుకెళ్ళడం జరిగింది. మేము చాలా బాధలు పడ్డామమ్మా, మాకు ఇలాంటి దుర్మార్గుడు పాలన మాకు అవసరం లేదు, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి కావాలి, అంత మంచి వ్యక్తే కావాలి. మేము ఈ రోజున అన్నం తింటున్నామంటే జగన్మోహన్ రెడ్డి వల్లే తింటున్నామని చెప్పేసి మరి పెద్దవాళ్ళందరూ కూడా వాళ్ళు ఏడ్చి మరీ చెప్పడం జరుగుతుంది. ఈ రోజున ఇంత అభివృద్ధి చేసిన సీఎం మళ్ళీ మనకు కావాలి, అలాగే మన డాక్టర్ గారు ఎమ్మెల్యేగా రావాలి అని చెప్పి వారు పదే పదే చెప్తున్నారు. మరి డాక్టర్ గారు రుణం తీర్చుకోవాలన్నా, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన రుణం తీర్చుకోవాలన్నా మేము ఓటేసి గెలిపించుకోవాల్సిన బాధ్యత మా అందరి మీద ఉందని చెప్పేసి ఒక ముసలి వాళ్ళే కాకుండా మధ్య వయస్కుల వాళ్ళు, అలాగే పురుషులు అందరూ కూడా చెప్పడం జరుగుతుంది. అలాగే ఈ పథకాలన్నింటిలోనూ పిల్లలను చదివించుకున్న అమ్మఒడి పథకం, అలాగే చేయూత, రుణమాఫీ అన్నీ కూడా జరుగుతున్నాయి. కాబట్టి మళ్ళీ పథకాలు ఎప్పుడు కొనసాగాలంటే మనకి సీఎంగా జగన్మోహన్ రెడ్డి రావాలి, అలాగే ఎమ్మెల్యేగా డాక్టర్ సూర్యనారాయణ గారు రావాలి, ఎంపీగా డాక్టర్ డాక్టర్ గూడూరు శ్రీనివాస్ గారు రావాలని చెప్పి వాళ్ళందరూ చెప్పడం జరుగుతుంది. మరి అందరినీ నేను ఒకటే మాట్లాడుతున్నాను, జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ మనకి సీఎంగా రావాలంటే ఒక ఓటు, రెండు ఓట్లు వస్తాయి, ఒక ఓటేమో మన డాక్టర్ సూర్యనారాయణ రెడ్డి గారికి, ఒక ఓటు ఎంపీ అభ్యర్థి డాక్టర్ గూడూరు శ్రీనివాస్ గారికి వేయాలని చెప్పి ప్రతి ఒక్కరిని అడగడం జరిగింది. మీకు ఏం భయలేదమ్మా, మేము అంతా ఉన్నాము, మీ అత్యధిక మెజార్టీ ఇస్తామని చెప్పి వాళ్ళందరూ నాకు హామీ ఇవ్వడం జరుగుతుంది. నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను. నాకు ఈ సమ్మర్లో ఇలా తిరుగుతున్నా కానీ నాకు అసలు ఏమీ అనిపించట్లేదు. ఎందుకంటే వీళ్ళు మహిళలు ఇచ్చిన ప్రోత్సాహం, మహిళలందరూ కూడా నా వెన్నంటే ఉన్నారు. అలాగే వీళ్ళు ఇచ్చిన ప్రోత్సాహంతో ప్రతి ఇంటికి వెళ్ళి ఓటాడడం జరుగుతుంది. మరి ప్రతి గ్రామంలోనూ కూడా ఇదే స్పందన జరుగుతుంది. ఇంత స్పందన ఇంత ఇంత స్పందన ఎలా వస్తుందంటే ఇదంతా కూడా మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన హామీల వల్లే అని చెప్పేసి నేను భావిస్తున్నాను. Thank you.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.